Hi friends, అందరికీ good evening. Welcome to SR Village Life. Hi, hello, నమస్తే, welcome to SR Village Life. So friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వీడియో ఏంటంటే నాకు కూడా కంటెంట్ తెలీదు యాక్చువల్లీ. ఈవినింగ్ ఈరోజు మా గురువు బయటికి తీసుకొచ్చారు. అత్తయ్య హాయ్ చెప్పండి, good evening.
Hi friends, good evening అమ్మా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to SR Village Life. అయితే ఈరోజు అయితే ఈవినింగ్ టైంలో నా కోడలు అయితే ఇటు తీసుకొచ్చిన. అయితే ఒక చిన్న విషయంలో అయితే ఇక్కడికి తీసుకురావడం జరిగిందనమాట. అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న సంతోషాలు, హ్యాపీనెస్లు మన లైఫ్లో కొన్ని గోల్స్ అనుకుంటాము. అవి చిన్న చిన్నగా మనం నెరవేర్చుకుంటేనే మన లైఫ్ కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. అయితే ఈరోజు అయితే నేను ఇక్కడ ఒక ప్లేస్ తీసుకొచ్చిన. ఈ ప్లేస్ ఒకసారి చూడండి, చిన్న ప్లేస్ అన్నమాట ఇదైతే. అయితే ఈ చిన్న ప్లేస్, ఈ ప్లేస్ ఏంటి, ఎవరిది, ఏంటి ఇంకా తనేసి అన్ని నేను తర్వాత మీకు చెప్తాను డీటెయిల్స్గా. కాకపోతే ఇక్కడ మాత్రం వ్యూ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్ అసలు. అందుకే మేమైతే ఏరి కోర్ అయితే ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. ఏంటి ఈ ప్రాసెస్ ఏంది, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాను నేను, ఇంకా రేపు రేపు వీడియోస్లలో మీకు అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ నుంచి అయితే మంచి మంచి వీడియోస్ వస్తాయి, ఎక్సలెంట్ వీడియోస్ వస్తాయి. ఏంటి ఏంది అనేది నేను తర్వాత రివీల్ చేస్తాను ఫ్రెండ్స్. కాకపోతే చూడండి ఇక్కడ ఎలా ఉందో చూడండి ఒకసారి.
మొత్తం క్లీన్ చేయించారు మా మామయ్య గారు అయితే మొత్తం ఈ ప్లేస్ని చూడండి.
మేకలు చూడండి ఇక్కడ బాగున్నాయి కదా,
వావ్, ఇక్కడ వాతావరణం క్లైమేట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. టోటల్ గ్రీనరీ అన్నమాట. బుజ్జి మేక హాయ్ చెప్పు. చూడండి,
భలే ఉన్నాయి కదా మేకలు అయితే అసలు. మంచిగా పల్లెటూరు వాతావరణంలో.
మా అత్తయ్యకి మేకలు, పశువులు, పక్షులు అన్నీ చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. మొత్తము ఈ గ్రీనరీ అన్నా కూడా.
కానీ ఈ పల్లెటూరు వాతావరణం అంటే నాకైతే పిచ్చి ఇష్టం అన్నమాట. అసలు లైఫ్ అనేది ఇలా ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుంది కదా అసలు. కొన్ని కొన్ని సందర్భాలలో మన హ్యాపీనెస్ ఇలా కూడా షేర్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. చూడండి ఇంకా అక్కడైతే చూడండి మన రంగనాయక సాగర్ డ్యామ్ చూడండి, అక్కడ అంత ఎంత మంచిగా ఉంది కదా వ్యూ అయితే అసలు, చాలా చాలా బాగుంది. కనిపిస్తుంది అమ్మ ఒకసారి చూడండి ఒకసారి.
వావ్,
చూడండి మన రంగనాయక సాగర్ డ్యామ్ అయితే అక్కడే మనకి ఎదురుగా ఉంటుంది అనమాట. ఇక్కడ వ్యూ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అసలు. దాన్ని ఏమంటారు ఇంకా మాటలు అయితే వర్ణించలేమన్నమాట, అంత బాగుంటది. చూడండి పక్షుల కిలకిలలు, ఇలా జంతువులు, అసలు ఈ వెదర్ అయితే మంచి అంటే మంచిగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. ఈ బుడ్డడైతే మళ్ళీ తిరుగుతాను. ఇట్లా నువ్వేం తింటున్నావు? ఏయ్ బుజ్జి మేక బుజ్జి మేక యాడికెళ్తివి?
బుజ్జి మేక.
అగు మళ్ళీ తిరుగుతాను చూడండి ఫ్రెండ్స్.
బాగుంది నిజంగా అసలు. మన పక్కన జావాలు కూడా ఎంత మంచిగా వేసారు చూడండి, అన్ని చెట్లు వేసారు ఇక్కడ.
వావ్ గురు, పుదీనా,
ఓ మస్తు ఉంది పుదీనా అసలు ఇక్కడైతే.
మ్యాంగో ట్రీస్, జామకాయ, సపోటా, వాటరు.
ఇక్కడ మంచిగా. కానీ ఇది బాయ్ బోరో తెలియదు, ఎందుకంటే మనం ఫస్ట్ టైం అయితే ఇక్కడికి వచ్చినాం కాబట్టి, ఇది కొత్త కొత్త ప్లేస్ కాబట్టి మనకు అంత ఐడియా లేదు.
అమేక మీ ఎమ్మటే తిరుగుతుంది.
అయితే ఇంకా మన ఫస్ట్ టైం కాబట్టి ఇది మరి బాయా బోరో తెలియదు. తర్వాత మనం మెల్లమెల్లగా ఈ పక్కన శ్రేణి వాళ్ళని కూడా పరిచయం చేసుకుందాం మనం, ఓకేనా? అయ్యో ఇక్కడ ఇది ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట. ఇంకా రాను రాను ఫుల్ ఫుల్ వీడియోస్ వస్తాయి. అసలు వీడియోస్ అయితే కంటిన్యూ పెట్టాలా లేకుంటే one by day by day పెట్టాలా ఆలోచిద్దాం. అది ఇంకా మన ఓపికను బట్టి మనం సెట్ చేసుకుందాం, సరేనా? ఎందుకంటే డైలీ వీడియో అంటే కొంచెం ఎడిటింగ్ చేసుకోవడము, వీడియో అప్లోడ్ చేసుకోవడం అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అయినా కూడా అప్లోడ్ చేస్తా, కానీ నా వీడియోస్ అన్నీ తప్పకుండా చూడండి. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా సూపర్గా ఉంటుంది అన్నమాట, చూడండి. ఇది అస్సలు వదిలిపెట్టట్లేదు. అయినా మేము ఫ్రెండ్స్ అవుతాంలే, ఓకేనా? దీనికి ఒక పేరు పెడతాం మనం.
బుజ్జి మేక.
పేరు పెట్టలేదు అసలు. నేను మాట్లాడుతుంటే ఉరికొచ్చేస్తుంది ఇది చూడండి. వావ్, ఎంత బాగా అనిపిస్తుంది. కానీ ఇలాంటి వెదరు, ఇలాంటి లొకేషన్ మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నిజంగా నేను పదే పదే చెప్తున్నాను, అది బాగా పిచ్చి కావచ్చు అనుకోకండి, అది హ్యాపీనెస్ అంతే. ఇంకా ఎంత చెప్పినా కూడా మాటల్లో అంతే.
ప్రకృతి ప్రేమికులు మా అత్తయ్య.
చూడండి, ఇంకో నీళ్ళు తాగు. సో ఫ్రెండ్స్ మనకు నీళ్ళు కూడా అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే వీళ్ళని అడగాలి అసలు నీళ్ళు కూడా, ఎందుకంటే మీరు బోర్ వేసుకోవాలంటే మాక్సిమం ఒక 50,000 కావాలి ఫ్రెండ్స్. కానీ ఇంకా అవన్నీ ఏం ప్లాన్ చేసుకోలేదు. మీకు కూడా ఇంకా సస్పెన్స్లోనే పెట్టిన ఏంది ఏం కథ అని. పట్టు తాగు. ఇంకా ఇంకా చెప్పినా కదా, ఇంక ఇదైతే మా శ్రీకాంత్ అనమాట జాగ అయితే. ఈ జాగలో ఈ చిన్న జాగలో ఏం చేయబోతున్నా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను. అలాగే ఇంకా పక్కన ఉన్న వాళ్ళకి బోర్ ఉంది, వీళ్ళతో కూడా మాట్లాడాలి, నాకు తెలిసిన వాళ్ళే. చూద్దాం, మనకు అన్నీ కలిసి వస్తాయి, అలా అలా నడిచిపోతూ ఉంటుంది అన్నమాట. కానీ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, వాళ్ళు కూడా మనలాగానే చూడండి, అగో ఆ పనస చెట్టు పెట్టారు అక్కడ, మామిడి చెట్లు, ఇదేమో సపోటా, ఇది అంజీర్, ఇక్కడ ఇగో అంజీర్ చెట్టు పెట్టిర్రు. ఇది ఏం చెట్టు ఏమో అమ్మ, ఇది
ఏమో అత్తయ్య, ఈ చెట్టు పేరు తెలిస్తే కామెంట్ చేయండి,
బగరాకు టైప్లో బగారా స్మెల్ వస్తుంది. బగరాకు, బగరాకే
మేబీ కావచ్చేమో. చూడండి, మా అత్తయ్యకి తెలియని చెట్లు ఏవి లేవు.
నిజంగా బగారాకు ఫ్రెండ్స్ చూడండి, మంచిగా బిర్యానీ వాసన వస్తుంది. చూడమ్మ ఒకసారి,
అవునత్తయ్య.
ఇంత మొత్తం కాదు.
అయితే ఇవి ఎండబెట్టి అమ్ముతారేమో.
ఇది లవంగాలు, యాలకులు అన్నీ మన బిర్యానీ వండిన తర్వాత మూత తీస్తే ఎట్లా స్మెల్ వస్తుంది అట్లా వస్తుంది ఫ్రెండ్స్. నిజంగా బిర్యానీ ఆకు ఇది. మనం కూడా దొంగతనం అనుకోండి. వాళ్ళు ఇక్కడ చూడండి అన్ని చెట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అక్కడ ప్రతిదీ చెట్టు ఉంది వీళ్ళకి. అక్కడ అరటి చెట్లు కూడా మస్తున్నాయి, మొలకలు అయితే మస్తున్నాయి.
అరటి చెట్టు.
మనకైతే రంది లేదు అసలు. తెలుసా అమ్మా బిర్యానీ నాకు ఎంత కమ్మ వాసన వస్తుంది తెలుసా అసలు. ఓ ఇదన్నమాట ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఇక్కడ లొకేషన్ ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా వీడియోస్ కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. మంచి వ్యూస్ తెప్పించండి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. సరే ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నిజంగా, సరేనా? ఎందుకంటే మా ట్రాన్స్జెండర్స్ని ఎంతో అభిమానిస్తారు. అలాంటిది నా వీడియోస్ కూడా కొంచెం అభిమానించండి. అలాగే కొంచెం వ్యూస్ వచ్చేలా కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు 43K మన సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట. మన ఫ్యామిలీ అయితే 43,000 మంది ఉన్నారు. కానీ కాకపోతే వ్యూస్ అయితే అస్సలు పోవట్లేదు అనమాట. కానీ ఇంట్లోనే తీస్తున్నాను కదా నేను కూడా, ఎక్కువ రొటీన్ వ్లాగ్స్ తీస్తున్నా కాబట్టి కొంచెం బోర్ కొడుతుండొచ్చు. కానీ ఇప్పటి నుంచి అయితే మంచి కొత్త కొత్త వీడియోస్ మీరు కొత్తదనం కోరుకునేలాగా ఉంటాయి, ఓకేనా ఫ్రెండ్స్? అదేందన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా? చూడండి ప్లీజ్, మళ్ళీ ఒక్కసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. ఇంకా నెక్స్ట్ వీడియో కోసం మీరు వెయిట్ చేయండి. అసలు నేను ఏం చేయబోతున్నాను ఏంది అనేది మీకు త్వరలోనే రివీల్ చేస్తా. ఇంకా నెక్స్ట్ వీడియోలో చెప్పిస్తానండి, ఓకే ఫ్రెండ్స్? ఇంకా మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, ఓకే ఫ్రెండ్స్? ఇంకా వ్యూస్ అయితే అల్టిమేట్ అనమాట, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, bye.